విధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల కూడా డయాబెటీస్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం బాగా ముదిరిపోయి అతిగా అయిపోయేది ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు. అది ఇంకా ఏ పదార్థం తిన్నా కూడా గ్యాస్ కింద వచ్చేస్తూ ఉంటుంది. రిఫ్లెక్స్ అంటారు, అనేక రకాలు. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువయ్యేసరికి అజిత్ అనేది పెరిగిపోతుందండి శరీరంలో. అదేవిధంగా ఇది అమీబియాసిస్కి సంబంధించిన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే అది పెరిగి పెరిగి ఏం చేస్తుందంటే బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. అది ఆ బ్లడ్ ద్వారా అనేక ఆర్గాన్స్కి వెళ్ళడం వల్ల ఏమవుతాయంటే ఈ ఆర్గాన్స్ వర్క్ అనేది తగ్గిపోతుందండి. ఆర్గాన్స్ వర్క్ ఎప్పుడైతే తగ్గిపోయిందో ఆర్గాన్ చేయవలసిన పని చేయకపోవడం వల్ల, అంటే సపోజ్ ప్యాంక్రియాస్ పాడైపోయింది, గట్టిపడిపోయింది, ఇన్సులిన్ రిలీజ్ చేయదు, ఆటోమేటిక్గా మీకు డయాబెటీస్ అనేది వస్తుందండి. ఇది టైప్ వన్ టైప్ టూ కూడా అంటారు. న్యాచురల్గా వచ్చింది, పుట్టినప్పుడు చిన్నపిల్లలకు కూడా వస్తుంది. అది వస్తే కనుక అది రివర్స్ అవ్వదని అంటారండి. మేము కొంత ప్రయత్నించాం, కొన్ని కేసులు ఓపికగా వాడుకోవాలి, సంవత్సరాల తరబడి వాడవలసి ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే ఒక ఆరు నెలలు వాడటం, మాదిరి తగ్గిందండి అడిగా సరిపోయింది అనుకోవడం, మానేయటం.